సుబ్రహ్మణ్యం గారి పుస్తకాన్ని ఆవిష్కరించడానికి ప్రార్థిస్తున్నాను.
ఆవిష్కరణ అయింది, అక్కడ మాట్లాడింది
శ్రీమతి గన్నవరపు వసంతలక్ష్మి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఇంకా ఇవ్వలేదా? రండి మీ వాళ్ళు ఆవిష్కరించిన పుస్తకాలు ఇవ్వాలి కదా, నాకోటి అమ్మా. అందులో ఒకటి నాకు శంకర శతకం నాకే అందుకే ఇచ్చాడు ఆయన. అది నాకు శంకర శతకం నా అలా పట్టుకో బాబు. ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ ఏమ్మా భార్గవి, ఆ పక్కకి రా, అన్నయ్య పుస్తకం కదా. ఏ ఫోటో తీసావు అమ్మ, చూడండి సరిగా.
ఇంకా లేదండి. ఎలా చూడండి అందరూ, ఎలా చూడండి ఒకసారి, ఎలా చూడండి అమ్మా, ఎలా ఇటు చూడండి, ఎలా.
అమ్మా ఇలా చూడండి, టైం వేస్ట్ అవుతుంది.
Okay sir.
సభకి నమస్కారం. ఇక్కడ ఆసీనులైన సరస్వతి పుత్రులందరికీ నమస్కారం. ఇది ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతటి విద్వత్తున్న మీరందరి మధ్య ఈ పుస్తకావిష్కరణ అవుతోంది. చాలా అదృష్టం ఇది. తోపెల్ల సుబ్రహ్మణ్య శర్మ గారు చాలా సేవ చేస్తున్నారు సరస్వతి మాతకి. ఎందుకంటే రిటైర్ అయిపోయిన తర్వాత చాలామంది ఆడవాళ్ళు అయితే టీవీ సీరియల్స్కి లేకపోతే ఏదో ఇటు అటు పక్క వాళ్ళతో మాట్లాడుకోవడం, మహా అయితే రామకోటి రాయడం చేస్తారు. మగవాళ్ళు కూడా ఏదో కొంచెం అటు ఇటు కాలక్షేపం చేయడం, చెస్ ఆడుకోవడం, క్యారమ్ బోర్డు ఆడుకోవడం, ఇంకేదో చేయడం, తర్వాత రామకోటికి ఫైనల్లీ ఫిక్స్ అయిపోతారు. అలాంటిది తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు ఇంతమందిని, మోస్ట్లీ సీనియర్ సిటిజన్స్, అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు ఉన్నారు, అందరినీ ఎన్నో రకాల పుష్పగుచ్చాలను తీసుకొచ్చి సరస్వతీ మాతకి ఓ దండ వేసినట్టుగా వీళ్ళందరినీ ఓ గాడిలో పెట్టి వాళ్ళకి ఇలా రాయండి మీరు, ఇది ఛందస్సు అంటే ఇది, పద్యం అంటే ఇది. మనకి తెలుగు అంటే అందరికీ ఇష్టమే, సినిమా పాటలు వింటాం, ఎన్నో పోతన అమాత్యులు ఎంతోమంది కవులు రాసినవి చిన్నప్పటి నుంచి చదువుకుని ఉంటారు. కానీ పద్యం రాయడం అంటే దానికి ఎంతో విద్వత్తు ఉండాలి అని భయపడుతూ ఎంతోమంది ఆగిపోయిన వాళ్ళని కూడా ఏం లేదు నేనున్నాను, మీకు నేర్పిస్తాను రండి, నేను నేర్పిస్తే మీరు అందరూ రాయగలరంటే ఇవాళ చూస్తుంటే ఎంతమంది మా అత్తయ్యలు ఏంటి, లేకపోతే మా అత్తయ్యలు అంటే వాళ్ళు ఎంతోమంది, మా నాన్నగారు మా నాన్నగారు basically nuclear scientist, department of atomic ఎనర్జీలో న్యూక్లియర్ సైంటిస్ట్. అతనిది టోటల్లీ ఫీల్డే వేరు, కెమికల్ ఇంజనీరింగ్. అలాంటిది ఆ ఫీల్డ్లో మొత్తం అతని రిటైర్మెంట్ వరకు అదే ఫీల్డ్, ఆయన ఎన్రిచ్ యురేనియము, ఇదే ప్రపంచం తప్పిస్తే ఇంకో ప్రపంచం తెలియని మనిషికి కొన్నాళ్ళు లయన్స్ క్లబ్ అని ఇదని అదని రకరకాల సేవలు చేశారు. ఎందుకంటే సర్వీస్ ఓరియంటెడ్, నాన్నగారు ఎప్పుడు సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి లయన్స్ క్లబ్లోనూ వెళ్ళారు, అన్ని అన్ని రకాలుగాను కెప్ట్ హిమ్సెల్ఫ్ యాక్టివ్గా ఉంచారు. కానీ ఒకసారి తోపెల్ల శర్మ గారు గురువు గారిగా అతనికి పద్యరచన నేర్పించడంతో మూడు శతకాలు ఒకదాని వెనకాతలు ఒకటి రాశారు. మొదటిది శారదా శతకం, అది సరస్వతీదేవి పాదాలకు అర్పిస్తూ మా అండ్ మా అమ్మగారి పేరు కూడా శారద, అది కోఇన్సిడెన్స్ అయింది. అండ్ ఇంకోటి ఏమో భద్రగిరి శతకం, మూడోది శంకర శతకం. భద్రగిరి శతకం ఏంటంటే మా తాతగారు ఎప్పుడు రామో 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 అంటుంటారు. అంటే మా తాతగారు ముత్తాతగారు కూడా రామభక్తులు. సో ఆ రకంగా రామో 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 అన్నది మా తాతగారికి అంకితం చేస్తూ భద్రగిరి శతకం రాశారు నాన్నగారు. శంకర శతకం నాన్నగారికి చిన్నప్పటి నుంచి శంకరుడు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి శంకరుడు శివుణ్ణి ఆరాధించే పర్సన్ అది. మా ముత్తాత గారు కూడా ఘనాపాటి, ఆయన ఆయన కూడా ఎన్ ఎంతో శివుడికి అర్చనలు అవి చేసి ఎంతో పెద్ద ఘనాపాటి మా పెద్ద తాతగారు ముత్తాత గారు కూడాను. అది ఆ ఇంటి నుంచి వచ్చిన వారు, ఆ ఇంటి ఆ ఇంటి నుంచి వచ్చిన వారు పజర్చల్లోకి ఆయన ఒక గాడిలో పెట్టారు. అంటే ఇప్పుడు ఈ రైల్వే వాళ్ళందరూ ట్రాక్లో పడుతుంది బండి అన్నట్టుగా వీరందరినీ ట్రాక్లో పెట్టిన తోపెల్ల శర్మ గారికి చాలా సంతోషం, చాలా నమస్కారాలు. నాన్నగారు అయితే నేను అసలు ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పద్యాలే రాస్తూ ఉంటారు. అదే ఆలోచన చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ వయసులో మతిమరుపు రాదు, కొత్త పనులు ఏదో చెయ్యాలని ఆతృత ఉంటుంది. అండ్ అందరూ కూడా they keep their child, the child inside them live. అంటే వాళ్ళ లోపల ఉన్న పసిపిల్లాడిని అందరూ ఎప్పుడూ కూడా బ్రతికించుతూ ఉంచుతారు. అంటే ఎప్పుడూ వాళ్ళ పిల్లలే, మేము కొత్తది ఏదో నేర్చుకుంటాం, కొత్తది ఏదో నేర్చుకుంటాం అని. దానికి గురువుగా ఎంతో చక్కగా చేశారు తోపుల శర్మ గారు. చాలా సంతోషం. సభకి నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సభాసదులందరికీ నమస్కారం.
మీ నాన్నగారిని లాక్కొచ్చింది మీ అత్త, గేలం వేసి లాక్కొచ్చింది అనమాట.
చేయడానికి నాకు సభాయ నమః ఇదే పట్టుకో. సభాయ నమః. నాకు పోతన మాత్యులు అంటే మహా ఇష్టమైన విషయం. అందులో శారదా నిలిచిందనేసి శారదాదేవి మీద ఒక పద్యం రాశాను, అది నాకు బాగా ఇష్టం. అంటే దాన్ని స్ఫూర్తి పెట్టుకున్నాను. రెండోది నా భార్య పేరు శారద, రెండు అనుకోకుండా కలిగి సో నా శతకాన్ని శారదా శతకం పెట్టుకుని ఆమెకే నా కృతిని, ఆమె స్మృతికి నా కృతి ఇచ్చాను.
అందరూ కరతాళధ్వనులతో వారిని అభినందించవలసిందిగా ప్రార్థన. అదేవిధంగా గన్నవరపు వసంతలక్ష్మి గారికి సన్మానం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అందరూ కరతాళధ్వనులతో అభినందించగలరండి. తదనంతరం లక్ష్మి గారి బాంధవులు, కుటుంబం అంతా కూడా చేయవలసిందిగా ప్రార్థన.